సో హాయ్ అందరికీ, welcome to my channel. So friends, మా మిల్క్ అయితే
నేను తింటా. మీకు ఒక విషయం చెప్పాలి కదా, అదా మా స్కూల్లో అయితే charlie game మా ఫ్రెండ్ భయంకర విషయం చెప్పింది, దెయ్యం విషయం చెప్పింది దొంగ.
మా మిల్క్ అయితే ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చింది. సో స్కూల్లోనంట వాళ్ళ స్కూల్లోని వాళ్ళ ఫ్రెండ్స్ అందరంట charlie game ఆడారంట.
అప్పుడు చాలా అది భయం వేసి చింపేసింటాను.
మరి చార్లీ వచ్చిందా? రాలేదా చార్లీ? ఏమి
భయం వేసింది.
భయం వేసిందా? సో
చింపకే చార్లీ రాదు, చింపైతే
చింపేస్తే చార్లీ రాదా? అవునా? గేమ్ ఎలాగ ఆడతారు?
నువ్వు దాని విషయం మాట్లాడితే అది వచ్చేస్తుంది మనకి.
చార్లీ వేరే ఎలా? సో charlie game ఆడారంట వాళ్ళ స్కూల్లోనే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ. సో అది చెప్తుంది.
ఆపచ్చు కదమ్మా,
పోనీ చార్లీ కోసం కాదు, ఇంకేంటి మరి ఏం తింటున్నా? మా మిల్క్ అయితే కేక్ కొనుక్కుంది. సో నాకు ఇవ్వకుండా తింటుంది మా మిల్కి.
నేను నీకు ఇక్కడ ఉంచాం కదా,
నాకు ఇక్కడ ఉంచావా? ఓకే ఓకే, ఇదిగో క్రీము.
నీకు ఏమి ఇష్టమని ఇచ్చాను క్రీమ్.
సో మా జోయల్ గడు అయితే రాలేదు, వాడికైతే స్టడీ అవర్ అవుతుంది. సో వాడు రాలేదు. మా
అందుకోసమే అవి కూడా మనకి మా డాడీకి ఇది ఉంచాం.
మిల్క్ అయితే బన్ అయితే ఉంచింది మా జోయల్ గడికి వాళ్ళ డాడీకి అంటే. మరి నాకైతే చిన్న ముక్క ఇచ్చింది.
నాకు కూడా
నీకు కూడా చిన్న ముక్కేనా? ఎగ్జామ్ ఎలా రాసావు మరి?
బాగా
బాగా రాసావా? charlie game ఎలాగ ఆడతారు? సో charlie game ఆడారంట. ఏమమ్మా చార్లీ వచ్చిందా?
వచ్చింది. అయితే
చార్లీ వచ్చిందా? ఎలాగ ఆడారు charlie game? ఎలాగ ఆడారు చెప్పు?
భయంతో మర్చిపోయా,
అది పేపర్ మీద ఆడారా?
మర్చిపోయినామా.
చార్లీ చార్లీ ఏదో అంటే నాకు తెలీదు చార్లీ గేము.
నాకు కూడా తెలియదు, డాడీకి కూడా తెలియదు, అవి కూడా తెలియదు, నాన్నకి కూడా తెలియదు.
తెలీదా? మరి తెలియకుండా స్కూల్లో ఎలాగ ఆడావు?
నేను ఆడలే, మా ఫ్రెండ్ ఆడింది,
మీ ఫ్రెండ్ ఆడిందా? మీ ఫ్రెండ్ ఒక్కరిది ఆడిందా?
ఇద్దరు.
ఇద్దరు ఆడారా?
నేను ఆడలే, భయం వేస్తుంది
మిల్క్ ఆడలేదట, భయం వేసిందట. ముందుకు రా, కొంచెం వాయిస్ వినిపించట్లేదు, ముందుకు రా. ఇంకేం ఆడారు మరి మీ స్కూల్లోనే?
అంతే.
సో ఒకసారి అయితే
రేపు కూడా చాలకి
రేపు కూడా charlie game ఆడుతుందంట. చూడు భయం అంటుంది, మళ్ళీ charlie game ఆడుతుందంట.
ఇంకా మా ఫ్రెండ్ ఆడుతుంది చెప్పింది.
మీ ఫ్రెండ్ ఆడుతుందా? మీ ఫ్రెండ్ ఏం చేస్తుంది?
Second class
second చూసావా, ఇది ఫస్ట్ క్లాసు, సెకండ్ క్లాస్ వాళ్ళతోటి ఫ్రెండ్షిప్ చేస్తుంది మా రౌడీ.
వంటకం చేసాం మేము,
మొన్న కూడా చేసావా? ఏం గేమ్?
వంట
వంట చేసావా? ఏం వంట?
అలా చేసా ఎర్రది ఉందా?
ఈ స్కూల్లో వంటలు చేస్తున్నారా? ఏ చూడు, స్కూల్లోనంటే వంట చేస్తుందట మా మిల్కీ.
చేస్తారు. ఎర్రది ఉందా? ట్యాంక్ పెట్టి దాన్ని ఇలా దుద్దారు ట్యాంక్ మీద ఎర్రది. ఇప్పుడైతే చిన్నది ఇలా వస్తుంది, అదే అంట.
అదే వంట. మరి నీ అగ్గి పెట్టలేదా? అగ్గి పెట్టకండి బాబు, స్కూల్ కానీ ఎగిరిపోగలది.
అగ్గి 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 పెన్సిల్, అగ్గి పెన్సిల్,
అగ్గి పెన్సిలా?
అగ్గి అగ్గి మాకు వచ్చింది. అగ్గి పెట్టలేదు, పెన్సిల్ పెట్టి అగ్గి
అగ్గి మీకు వచ్చిందా? సో ఇక్కడ మిల్కీకి అయితే 4 o'clock వరకు స్కూల్. ఇక్కడ అయితే మా దగ్గర అయితే వర్షం అయితే ఫుల్గా వస్తుంది. సో నేను ఈరోజు అయితే ఏం జరిగింది చెప్పనా, నేను స్కూల్ దగ్గరికి వెళ్ళాను, 4 అవుతుందని స్కూల్ దగ్గరికి వెళ్ళాను.
పొద్దున్న
ఇదేమో స్కూల్ దగ్గర ఉండకేమో రిటర్న్ వచ్చేస్తుంది నా దగ్గర, అంటే ఇంటికి వచ్చేస్తుంది ఒక్కరిదే. నేను స్కూల్ దగ్గర వెతుక్కున్నాను, మిల్కీ ఎక్కడా, అభిజ్ఞ ఎక్కడా, మిల్కీ ఎక్కడా అని వెతికాను.
అప్పుడు మా తాత వచ్చాడు.
స్కూల్ దగ్గర వెతికాను. ఇదేమో మధ్య తోవలోనేమో మా మాయగారికి కనిపించిందట. సో స్కూల్ దగ్గర ఉండకనైతే వస్తుంది. సో ఎప్పుడు అలా చేయకమ్మా, నేనైతే స్కూల్ దగ్గరకు వస్తాను.
అమ్మ నువ్వు చెప్పవు
అంటే ఈ 2 days నన్ను రావద్దు అనేసింది, ఒక్కరిదే వస్తుందట స్కూల్ దగ్గర నుంచి. సో ఓకే ఓకేలే పోన్లే. ఇంకేంటి మరి విషయాలు? మీ టీచర్స్ ఏ ఎగ్జామ్ ఎలా రాసా, బాగా రాసావా?
ఎందుకు
సో మార్నింగ్ అయితే మాత్రం చాలా పెద్ద వర్షం వచ్చింది ఇక్కడ.
కాదు, ఎవరెవరు చేసేది
ఏప్రిల్ ఫుల్ చేసిందండి. నేను వర్షం వస్తుందని చెప్తుంటే కాదంటుంది. నేను ఇలా లుక్ చూస్తే ఏప్రిల్ ఫూల్ అంటుంది. ఇది ఏప్రిల్ కాదమ్మా, డిసెంబర్ అమ్మా, ఏప్రిల్ కాదు. ఏప్రిల్లోనే ఏప్రిల్ ఫూల్ చేయాలి.
డిసెంబర్ సూల్ ఎఫ్ గిసమా.
మా మిల్కి రాక్షస్ అమ్మ, రౌడీ రౌడీ. చూడండి ఎలా ఏడుస్తుందో. Charlie Charlie where are you, Charlie are you, Charlie అన్నట్టు నాకు గుర్తొచ్చింది.
అమ్మ భయం, అమ్మ వద్దు, అమ్మ భయం వేస్తుంది, అమ్మ వద్దు, అమ్మ భయం వేస్తుంది.
పోన్లే పోన్లే. మరి భయం అన్నప్పుడు charlie game ఎందుకు ఆడారు స్కూల్లోని?
నేను ఆడలే, నేను చూడలేదు.
మరి మీ ఫ్రెండ్ ఆడిందని చెప్తున్నావు, ఎందుకు ఆడావు మరి భయం అన్నప్పుడు?
అమ్మ దాని నుంచి మాట్లాడకమ్మ, భయం వేస్తుంది.
దాని గురించి మాట్లాడొద్దా? ఓకే, అది గేమ్ అమ్మ, అదంతా ఉత్తుత్తి, అది ఏం ఉండదు, అది భయం, అదేం కాదు అదంతా. సో మా మిల్క్ అయితే బండ తింటుంది చూడండి. మిల్క్ అయితే మాత్రం చాలా చక్కగా మాట్లాడుతుంది, కానీ ఇప్పుడైతే మాట్లాడట్లేదు మీతోటి. కానీ తను మాత్రం చాలా చలాకీగా మాట్లాడుతుంది కదా మిల్కీ. గైస్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు,
కాదు అందరూ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోతుంది. మా మమ్మీకి చెప్పండి.
మర్చిపోకండి. Okay, bye bye.